నమస్తే దోస్తులు, అయితే మా సారీ న్యూ హౌస్ ఇది ఎంట్రన్స్ అన్నట్టు. స్టార్టింగ్ దీని పిల్లర్కి అయితే టైల్స్ ఇవ్వడం జరిగింది. పెద్ద ఆర్చి దర్వాజా, ఆర్చి దర్వాజా పైన చెక్కినాం. దర్వాజా మీద కలర్ కిరాకేసారు వస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మెట్లు వచ్చినాయి పైకి. అండ్ మెట్ల పక్క పొంటి అయితే లిఫ్ట్ కోసం అని జాగ ఇచ్చారు. లిఫ్ట్ కోసం పైనకి, పైన ఇంకా 3 ఫ్లోర్స్ కడితే ఇబ్బంది కాకుండా ఉండడానికి. కానీ ఈ ఆర్చి దర్వాజాకి వచ్చేసి మొత్తం 1,50,000 రూపాయలు అయితే అయినాయి. చుట్టూ మొత్తం టైల్స్ వేయడం జరిగింది. Gold company lines. Door open చేస్తే ఇది హాలు. ఫస్ట్ ఎవరన్నా కస్టమర్స్ గెస్ట్ వస్తే కూర్చోనికి ceiling fan, ceiling and with fan. ఇట్లకెళ్ళి లోపల ఎంట్రీ. ఇది యూపీవీసీ విండోస్ అయితే పెట్టడం జరిగింది. యూపీవీసీ విండోస్ అన్నీ కాంబినేషన్. ఇది మన family కి హాల్. ఇది మొత్తం యూపీవీసీ. ఒక్కొక్క ఫ్యాన్కి వచ్చేసి 7,000 రూపాయలు. లైటింగ్ హాల్ అయితే చాలా పెద్దగా వచ్చేసింది. ఇందులో నుంచి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి కిచెన్. కిచెన్ కటాచ్లా దేవుని రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దేవుని రూమ్ కొంచెం చిన్నగానే ఉంది. కిచెన్లో మొత్తం కబోర్డ్ వర్క్ అయితే అయిపోయింది, చూస్తున్నారుగా. లైట్గా చిన్న ఫ్యాన్ కూడా వేయడం జరిగింది. ఇది కిచెన్లో ఉన్న హీట్ను తీసేయడానికని పెట్టడం జరిగింది. ఇది హీట్ రిమూవ్ చేస్తా అన్నట్టు. 2 పీటలు అయితే కొట్టించారు. షవరు, ఈ ప్యూరిఫైయర్ కూడా సెట్ చేసి లోపల. కిచెన్లో కూడా యూపీవీసీ మొత్తం విండోస్ కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి స్టోర్ రూమ్. ఈ స్టోర్ రూమ్ ఏదైనా సామాన్ స్టోర్ చేసుకోనికి స్టోర్ రూమ్ ఇది ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఈ వాష్ బేసిన్ అప్డేట్ వర్షన్. ఈ కిచెన్కి లైట్స్ మొత్తం 5 స్టార్ హోటల్ మోడల్ చేయడం జరిగింది. లైట్స్ ఇవి. ఓకే, నెక్స్ట్ వచ్చి is the carpenter. వాళ్ళకైనా వర్క్ కావాలంటే ఎప్పుడు ఎంత స్మూత్ వర్క్ చేస్తాడు, చాలా మంచిగా చేస్తాడు. వర్క్ అయితే నీట్గా ఉంటుంది, కాస్ట్ కూడా తక్కువనే తీసుకుంటాడు.
ఇది మాస్టర్ బెడ్రూమ్. చూసినా ఇక వర్క్ ఎంత నీట్గా ఉంది. మొత్తం పైనకి వెళ్ళి బీడింగ్ కూడా కట్టింది మొత్తం చూసి. ఓకే, ఇందులో ఒక ఫ్యాన్ అయితే నడుస్తుంది. ఇది కూడా మొత్తం ఫ్యాన్స్ వచ్చేసి 7,000 రూపీస్ యూపీవీసీ. ఇది మా బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్. ఇది ఈ యూపీవీసీ ఫ్రేమ్ అయితే పెట్టడం జరిగింది. మొత్తం యూపీవీసీ ఫ్రేమ్ అయితే. ఇందులో కూడా హీటరు, వాటర్ హీటరు, మొత్తం ఫారెన్ కంట్రీలో ఎలా ఉంటుందో అలా సెటప్ అయితే చేసారు. నెక్స్ట్ వచ్చేసి చిన్న బెడ్రూమ్. ఇందులో కూడా యూపీవీసీ విండోస్. ఇందులో బాత్రూమ్ వచ్చేసి లోపలికి వచ్చింది. బాత్రూమ్ ఇలా లోపల వచ్చింది. బాత్రూమ్ ఓపెన్ చేసుకుని పోతే ఇందులో కూడా heater, water heater, shower, western toilets అన్నీ అప్డేట్ వర్షన్లో పెట్టేశారు. ఏదైనా సామాన్ పెట్టుకొని కబోర్డ్స్ కూడా వేసారు. వర్క్ ఎంత నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి.